Hi, good evening all of you. చూడండి ఫ్రెండ్స్, మన కన్స్ట్రక్షన్లో ఈరోజు 15వ రోజు, ఏప్రిల్ 14, 2023. టైం కూడా సాయంత్రం 5 గంటల 45 నిమిషాలు అవుతుంది. చూడండి, అలా దగ్గరగా వెళ్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇది గ్రౌండ్ ఫ్లోర్, అలా ఇది ఫస్ట్ ఫ్లోర్, స్లాబ్ కూడా అయిపోయింది. చూడండి, థర్డ్ ఫ్లోర్ కూడా స్లాబ్కి సెంటరింగ్ రెడీ అవుతుంది. అలా పైకి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్ నుండి ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాం. వాటరింగ్ కూడా చాలా ఫుల్గా చేయడం జరుగుతుంది. స్లాబ్ అయ్యింది కదా, ఇంకా సెంటరింగ్ తీయలేదు. అలా మళ్ళీ మనం సెకండ్ ఫ్లోర్కి వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, చూడండి, సెకండ్ ఫ్లోర్కి వస్తున్నాం పైకి పూర్తిగా. ఇక్కడ సెంటరింగ్కి మొత్తం రెడీ చేసేసారు, స్టెప్స్ కూడా వేసేసారు. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, చూడండి, ఐరన్ కూడా రెడీగా ఉంది స్లాబ్ కోసం. ఇక్కడే మన సార్ కూడా కూర్చొని వర్క్ని అబ్జర్వ్ చేస్తున్నారు. ఓకే ఓకే, చూడండి, మన స్టాఫ్ అందరూ హాయ్ చెప్తున్నారు మన టీంని. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, చూసారు కదంతా మంచి లొకేషన్ చూడండి, మంది సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మంచి అప్డేట్తో మీ ముందుకు వస్తున్నాను. మీ super CEO Srinivas Kumar Mishra. Bye friends.